హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, నేను కువైట్కి వచ్చి నెల రోజులు కాలేదు. అప్పుడే మా అమ్మ మా తమ్ముడు వస్తా ఉంటే వాడి దగ్గర కూడా నా కోసం స్పెషల్ గా పార్సల్ పంపించింది. మా అమ్మ నా కోసం ఏం పంపించిందో మొత్తం ఈ వీడియో చూసేద్దాం రండి. ఈసారి మా అమ్మ మా చెల్లెలు నా మీద గట్టిగానే ప్లాన్ చేసి చాలా వస్తువులు అయితే పంపించారు. లాస్ట్ మంత్ నేను వచ్చాను కదా, నా కోసం అయితే ఏం తెచ్చుకోలేదు, ఒక చికెన్ ఊరగాయ తప్ప. కానీ ఈసారి అయితే మా అమ్మ నా కోసం సీతాఫలం మరియు జాంకాయలు అయితే పంపించింది. ఇక మా చెల్లెలు అయితే నాకు ఎంతో ఇష్టమైన చాక్లెట్ అయితే పంపించింది. ఈ చాక్లెట్ అంటే నాకు చాలా ఇష్టము. మొదటి పార్సల్ అయితే అయిపోయింది. ఇంకా రెండో పార్సల్ ఓపెన్ చేస్తున్నాము. ఇక ఈ రెండో పార్సల్ లో మా తమ్ముడు ఫ్రెండ్స్ వస్తువులు ఎక్కువ ఉన్నాయి. మనం ఇండియాకు వచ్చేటప్పుడు పోయేటప్పుడు ఖచ్చితంగా స్నేహితులది బంధువులది పార్సల్ ఎత్తుకోపోవడం ఎత్తుకురావడం ఆనవాయితీ. ఇక మా తమ్ముడు ఫ్రెండ్ కి ఒక స్పెషల్ గిఫ్ట్ వచ్చింది. ఎవరు పంపించారో తెలియదు. వాడు మొహంలో కళ చూడండి ఎట్ట వెలిగిపోతుందో. లాస్ట్ టైం కువైట్ లో వాన పడ్డప్పుడు చెప్పిన, అమ్మ ఈ టైంలో బొండలు తింటే బాగుంటది మా అని. మా అమ్మ చూడండి బొండలు పంపించేసింది నా కోసం. నేను జనరల్ గా చెప్పిన అమ్మా, నేను సీరియస్ గా తీసుకున్నా. తమకు ఇష్టమైన పిల్లలకి ఏదన్నా పంపించడంలో మన ఇండియా అమ్మలు అస్సలు తగ్గరబ్బా. ఈ ఐటెం ని హిందీలో బాజరగా బడా అంటాము, తెలుగులో ఏమంటారో మర్చిపోయినా. తెలిస్తే ఖచ్చితంగా కామెంట్ చేయండి. మరొక వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. Thank you.